నిన్న సాటర్డే మా వీధిలోకి istant puri అమ్మే అతను ఒక అతను వచ్చాడు. ఇన్స్టెంట్ మల్టీగ్రెయిన్ puri టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి అని చెప్తే ఎలా ఉంటాయో టేస్ట్ చేద్దామని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. అందులో టెన్ పూరీలు అయితే వచ్చాయి. ఇంక ఈరోజు సండే కదా అని మార్నింగ్ puri కర్రీ చేసి ఈ puri ప్యాకెట్ అయితే తీసాను. ఇంకా ఆయిల్ వేయగానే ఆయిల్ అంతా పీల్చేస్తూ ఉన్నాయి ఈ పూరీలు. అమ్మ ఏంది ఇంత ఆయిల్ పీలుస్తున్నాయని ఒక్కసారి అలాగా పిండి చూస్తే ఒక్కొక్క పూరీలో వచ్చేసి రెండు స్పూన్ల ఆయిల్ వచ్చింది. ఇంక ఈ పూరీలు తింటే ఇంక అంతే మన సంగతి. ఇలాంటి పూరీలు తింటే స్వయంగా మన ప్రాణాలని యముడి చేతిలో పెట్టినట్టే అవుతుంది. ఇలాంటి పూరీలు అస్సలు తినకండి, డబ్బులు ఇచ్చి తన్నిచ్చుకున్నట్టు అవుతుంది ఇలాంటి పూరీలు తింటే. పూరీలు అనేది అసలు తినకపోవటమే మంచిది. ఆయిల్లో బాగా స్నానం చేసి బయటకు వస్తాయి కాబట్టి ఆయిల్ అంతా మన పొట్టలోనే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.